సహస్ర చంద్ర దర్శనం అనేది మంచి ఆరోగ్యం, ఆనందం, దీర్ఘాయుష్ కోసం నిర్వహించే శాంతి కార్యక్రమం. ఈ కార్యక్రమం ఒక వ్యక్తి తన జీవితకాలంలో 1000 పూర్ణ చంద్రులను చూసినప్పుడు బంధువులందరూ కలిసి ప్రేమతో, కృతజ్ఞతతో నిర్వహించే ఒక వేడుక. 29.53 రోజులకు ఒకసారి పౌర్ణమి వస్తుంది. ఏడాదికి 12 పౌర్ణమిల చొప్పున 82 ఏళ్లకు పైన జీవించిన వ్యక్తి తన జీవిత కాలంలో 1000 పౌర్ణములను చూస్తాడు. ఈ వేడుకలను 82 లేదా 84వ ఏట నిర్వహిస్తారు. ఈ సహస్ర చంద్ర దర్శనం కార్యక్రమం సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణానికి చెందిన గౌరీశెట్టి చంద్రమౌళి దంపతులకి వేడుక నిర్వహించారు. ఉదయాన్నే తలస్నానం చేసి నూతన వస్త్రాలను ధరించి అభిషేకాలు, కలస పూజలు, జప హోమాలు 2 రోజులు నిర్వహించి అనంతరం మంగళ స్నానాలు నిర్వహించి మూడో రోజున తులాభారం కార్యక్రమాన్ని నిర్వహించారు. ఒకవైపు చంద్రమౌళిని కూర్చోబెట్టి మరోవైపు అతని బరువును పట్టి వస్తువులను తూకం వేశారు. కార్యక్రమానికి వచ్చిన పలువురు దీవెనలు ఇస్తూ వారి ఆరోగ్యం, దీర్ఘ ఆయుష్ కోసం పిండితో తయారు చేసిన దీపం రూపంలో పూజలు చేశారు. అనంతరం తులాభారంలో తూకం వేసిన వస్తువులను అనాథాశ్రమంలో పేదలకు దానం చేశారు. ఈ కార్యక్రమానికి వచ్చిన బంధువులకు, మిత్రులకు అన్నదాన కార్యక్రమం చేసి దీర్ఘాయుష్ కోసం దీవెనలు తీసుకున్నారు. కొడుకులు, కూతుర్లు, కోడళ్లు, మనమళ్ళు, మనమరాళ్లు, ముని మనవరాళ్లతో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని గౌరీశెట్టి చంద్రమౌళి దంపతులు తెలిపారు. బంధువులందరూ చంద్రమౌళి దంపతులకు నూతన వస్త్రాలు పెట్టి దీవెనలిచ్చారు. మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న శాలువా కప్పి శుభాకాంక్షలు తెలిపారు.
పూజ చేసుకోవాలని కోరిక కలిగింది. దాని గురించి మీ అందరి సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని నా యొక్క కోరిక.
అందరూ కలిసి చేయించారంటే
అందరి సహకారంతో కార్యక్రమం నిర్వహించబడింది.
తల్లిదండ్రులు చేసుకోవడం, ఇందులో మేము పాలు పంచుకోవడం మా పూర్వజన్మ సుకృతం. వారి మునిమనుమల వరకు ఈ యొక్క పుణ్యఫలం అందరికీ దక్కుతుంది. కాబట్టి ఈ 84 సంవత్సరాలు నిండిన ప్రతి తల్లిదండ్రులు చేసుకోవాల్సిన పూజగా నా విజ్ఞప్తి. పిల్లలుగా మన బాధ్యతను మనం తప్పనిసరిగా నెరవేర్చుకోవాలి.
సహస్ర చంద్ర దర్శనం అనే కార్యక్రమాన్ని మనము జరపడానికి ఏంటంటే 84 సంవత్సరాల తర్వాత ఇది సహస్ర చంద్ర దర్శనం అంటే 84 ఇంటూ 2తోని మనము 108 సహస్ర 1008 సహస్ర చంద్ర దర్శనం జరుగుతుంది. నెల పొడుపులు అంటారు దీన్ని, చంద్ర దర్శనం అవుతుంది. ఇది ఆ భగవంతుని దయ వల్ల మనము 84 సంవత్సరాలు దాటి 85, 86 కానీ మనము ఆరోగ్యంగా ఆ దేవుని కృప వారి వల్లనే మనము ఉంటున్నాం కాబట్టి, ఆ చంద్రుడు చల్లని వాడు కాబట్టి మనకు అమృత కిరణాలు వర్షించి మనకు సహస్ర చంద్ర దర్శనం అని ఇది మహాత్ములు, యోగులు, ఆ పుణ్యాత్ములు జరుపుకుంటారు. అటువంటి పరమ పవిత్రమైన ఈ సహస్ర చంద్ర దర్శనము దీన్ని 3 రోజులు కార్యక్రమం ఉంటుంది. ఇది 3 రోజుల్లో ఫస్ట్ రోజు మనము సర్వదేవతలను ఆహ్వానించి 84 కలశాలు వారి ఆ 84 కలశాలలో 33 కోట్ల దేవతలను అందరినీ ఆహ్వానించి వాళ్ళు అట్లా హోమం హవనం కార్యక్రమం ఉంటుంది. లాస్ట్ చివరి రోజు ఈరోజు వారికి వారు శత వత్సరాలు మంచి ఆయురారోగ్యాలతో ఉండాలని వారికి ఈరోజు అందరూ వారి కుమారులు, వారి కోడళ్ళు, వాళ్ళ యొక్క బిడ్డలు, అల్లుళ్ళు, మనవలు, మనవలు అందరూ తులాభార కార్యక్రమం చేశారు. ఈ తులాభారం కార్యక్రమంలో సుతా ఏముంటుందంటే ఈ తులాభారం చేసిన వస్తువు ద్రవ్యంతో అది ఒక మంచి సద్వినియోగం చేయాలి. ఎట్లా అంటే ఒక మందిరానికా లేకపోతే పేదవారికి ఏదో దానం కార్యక్రమం చేసి ఉంటుంది. ఆ తులాభారం ఆయన ఎత్తు తులాభారం చేసిన ధనం, ఆ ధనంతో ఆ దాన ధర్మాలు చేయాలనే కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇది పరమ పవిత్రమైన కార్యక్రమము. ఈ కార్యక్రమము వారి కుమారులు చాలా బుద్ధిమంతులు, వారు ఇది నిర్వహించారు. <clears throat> వారికి ఈ లోక కళ్యాణం తర్వాత వారి కుటుంబం, వారి యొక్క వంశం అభివృద్ధి అవుతుందని ఇది శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి మందిని 84, 85 సంవత్సరాలు ఆరోగ్యంగా ఉండలేము, ఎవరో కూటికి నోటికి ఒకరు ఉంటారు. కాబట్టి వారు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు ఇది జరుపుకుంటే చాలా మంచిది.
24 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి వ్యక్తి కూడా సహస్ర చంద్ర దర్శనం అనేటువంటి పేరుతో 3 రోజులు కార్యక్రమాలు చేసుకుంటారు. ఒకరోజు హోమాలు, తర్వాత రోజు తులాభారము. ఈ హోమాల ద్వారా 33 కోట్ల దేవతలను ఆహ్వానించి వాళ్ళు తృప్తిపరిచే విధంగా 84 కలశాలతో పూజ చేయడం జరుగుతుంది. తదుపరి ఈరోజు తులాభారము. తులాభారం తర్వాత మనకు ఉండేటువంటి విషయాలను, మనకు ఉండేటువంటి ఏదైనా వాళ్ళకి తోచినటువంటి తులాభారం ద్వారా దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈ 84 సంవత్సరాలు నిండినటువంటి వ్యక్తులు సహస్ర చంద్ర దర్శనం అని ఎందుకంటారంటే, చంద్రుడు మనఃకారకుడు. మిగిలిన శేష జీవితాన్ని మనసుతో నిమ్మలంగా ఉండి ఆరోగ్యంగా సూర్యభగవాన్ ఆశించడం వల్ల, ఆరాధించడం వల్ల ఆరోగ్యంగా ఉంటూ చంద్రుని కారణం వల్ల మనఃకారకుడైనటువంటి శేష జీవితాన్ని మనసును ఉల్లాసంగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా జీవించడానికై ఇలాంటి పూజలు చేయడము చాలా ఉత్తమము. ఇది చాలా ప్రతి దంపతులు చేసుకున్నట్టయితే వారి శేష జీవితము మంచి భక్తిపరంగా మంచిగా జీవించి తదుపరి ముక్తి పొందుతారని ఆశిస్తూ, ఈరోజు తులాభారం కాబట్టి తులాభారం ద్వారా తులాభారంలో వేసినటువంటి వస్తువులను దానం చేయడం ద్వారా పుణ్యం లభించుకుంటుంది. ఆ పుణ్యం ద్వారానే వాళ్ళకు శేష జీవితం మంచిగా జరుగుతుందని ఆలోచన. మరి వీళ్ళు చేసుకోవడం చాలా ఉత్తమం అని చెప్పి కోరుతూ చంద్రబాబు సారును.
మా నాన్నగారికి 84 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తన ఆరోగ్యంగా ఉండడానికి కోసము పూర్తయిన సందర్భంగా సహస్ర చంద్ర యజ్ఞాన్ని 3 రోజులు మా ఇంట్లో బ్రహ్మాండంగా నిర్వహించినాము. అతడు ఆరోగ్యంగా ఉండడానికి కోసము మరియు శేష జీవితాన్ని కూడా ఆరోగ్యంగా ఉండాలని, ఎటువంటి ఇబ్బందులు లేకుండా కలగాలని, తన జీవితాన్ని మంచిగా ఆదర్శంగా ఉంచుకోవాలనే ఉద్దేశం కొద్దీ మేము ఈ యజ్ఞాన్ని చేయడం జరిగింది. మా కుటుంబ ఫ్యామిలీలో మొత్తం అందరం కలిసి ఈ యజ్ఞాన్ని నిర్వహించినాము. లాస్ట్ రోజుగా తులాభారాన్ని నిర్వహించి ఇక్కడ అతను ఏజీ 65 సంవత్సరాల 65 నెల 65 ఏజీ ఉన్నది కాబట్టి 65 కిలోల బరువు ఉంది. ఆ 65 కిలోల బరువుతో సమానంగా అన్ని వస్తువులను వేసి దాన ధర్మాలకు చేయాలనే ఉద్దేశం కొద్ది సంకల్పించి మంచి ముఖ్యమైన వస్తువులను మేము దానం చేయడానికి కొరకు ప్రయత్నం చేసినాము. అందరికీ లేని వాళ్ళకి దాన ధర్మాలు చేస్తాము. ఈ 65 కిలోల వస్తువులు అన్ని దాన ధర్మాలు చేసి మిగతా ఇక్కడ ఈ రోజు అన్నదాన కార్యక్రమాలు నిర్వహించినందుకు మేము సంతోషం పడుతున్నాము. అతని శేష జీవితం బాగుండాలని భగవంతుని ప్రార్థిస్తూ.